ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అపారమైనటువంటి కరుణా కటాక్షాలతో ఈరోజు జై డివోషనల్ ఛానల్లో మనమంతా స్వామి సత్సంగంలో ఉన్నాం. ఈరోజు పవిత్రమైన దినం. స్వామి అనుగ్రహంతో ఓం గణేశాయ నమః. ధన్యోస్మి మరకత మహాలక్ష్మి గణపతి, ధన్యోస్మి మరకత మహాలక్ష్మి గణపతి, అన్యదా శరణమే అరయనాఖిల నాస్తి. ధన్యోస్మి మరకత మహాలక్ష్మి గణపతి, అన్యదా శరణమే అరయనాఖిల నాస్తి. ధన్యోస్మి. నందవరీకునిగా నగదారబుట్టించి విందైన పేరొకటి వహినేరు పరిచితివి, చంద్రశేఖరుడనుచు చెలిమితో నన్ను బిలచ, చంద్రశేఖరుడనుచు చెలిమితో నన్ను బిలచ, అందముగా నీ ఉష కిరణములదితివి. ధన్యోస్మి. ఆర్తితో నిన్ను దలచి ఆనందమునా గొలువ కీర్తినొసగడి పుత్ర సంతానమొసగితివి. మూర్తి అయి షణ్ముఖుడు మహతి గణేశులను, మూర్తి అయి షణ్ముఖుడు మహతి గణేశులను స్ఫూర్తితో నుతించ సౌభాగ్యమొసగితివి. ధన్యోస్మి ధన్యోస్మి. నెమకి నెమకి సామవేదముల సాక్షిగా, నెమకి నెమకి సామవేదముల సాక్షిగా, తమితోడ దర్శించి తరిసి కీర్తించి తిని, అమిత భక్తితో నిన్ను అనిశమును అర్చించి, అమిత భక్తితో నిన్ను అనిశమును అర్చించి, జమళి గణపతి లక్ష్మి జపము చేసి తిని. ధన్యోస్మి మరకత మహాలక్ష్మి గణపతి, మహాలక్ష్మి గణపతి.
వావ్! చాలా చక్కగా పాడారు గురువు గారు. మీరు ఇంతకుముందు ఇట్లా పాడుతూ ఉండేవాళ్ళ ఎక్కువగా?
ఎక్కువగా పా నా వృత్తి ప్రవృత్తి కూడా పాడడం అమ్మ.
మొత్తం.
నేను కర్ణాటక శాస్త్రీయ గాత్ర సంగీతం నేర్చుకున్నాను.
హుహు.
హైదరాబాద్ రామకోటి మ్యూజికల్లో. అలాగే లలిత సంగీతం మా గురుగారు పివి సాయిబాబా గారితో నేర్చుకున్నాను హైదరాబాద్లో.
ఓకే. ఓకే.
అలాగే అన్నమాచార్య సంకీర్తనలు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారితో, రఘునాథ్ గారితో, రాజా గారితో నేర్చుకున్నాను.
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటివరకు నూట యాభై ఏడు కచేరీలు చేయడం జరిగింది.
ఓకే.
నందవరీక బ్రాహ్మణ కుటుంబంలో అన్నమాచార్య తెగలో జన్మించాం మేము. మా గురుగారు శ్రీమాన్ తాళపాక స్వామి స్వామీజీ గారు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కంబగిరి పేరుసోముల విష్ణుకంఠి క్షేత్రం ఉపాసకులు శ్రీ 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 రామ్మోహన్ స్వామివారి ఆశీస్సులతో, మా అమ్మ నాన్న ఇందిరమ్మ సోమసుందరరావుల ఆశీర్వాదంతో, మా సతీమణి నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, మా పిల్లలు సాయి గణేష్, మహతి, షణ్ముఖ వారి ప్రోత్సాహంతో నిరంతరము సంగీత సాధన, సంకీర్తన, రోజుకు ఒక సంకీర్తన నేర్చుకోవాలి, పాడుకోవాలి.
హ్మ్.
ఇప్పటివరకు మూడు వందల సంకీర్తనలు పైగా నేర్చుకోవడం జరిగింది.